సార్ ఏం నచ్చింది సార్ సినిమాలో? ఇప్పుడు కన్నడ చెప్పండి.
అన్ని
నిజంగానే బాగుంది సార్.
ఏయ్ ఇద్దరు అరుస్తుంటే కేకలేస్తుంటే ఇంటర్వెల్ అయితే బ్లాస్ట్ అసలు.
Sir సార్ సార్
నేను ఎక్స్పెక్ట్ చేయాలి అసలు ఇంటర్వెల్.
సార్ అయ్యో సార్.
చాలా చీట్ చేస్తున్నాను అసలు. క్లైమాక్స్ కన్ఫ్యూజన్ కానీ
సార్
చాలా బాగుంది.
అంటే అది RA2లో కూడా మైండ్ ఉంది కదా సార్, కన్ఫ్యూజన్ ఇది, అది కొద్దిగా మైండ్లో అట్లా ఉంది
చాలా బాగుంది.
నేను మా టీం అంతా వెళ్ళాము సార్. మేము 10-15 మెంబర్స్ వెళ్ళామండి. అందరూ కూడా క్లైమాక్స్ చూసి ఎర్ర కొట్టేసాడండి, ఎర్ర కొట్టేసాడండి డైరెక్టర్ అన్నారు.
అవును అవును, అదిరిపోయింది క్లైమాక్స్.
క్లైమాక్స్ అయితే థియేటర్లో గోల్ పెట్టారు. అంటే ఆ కన్ఫ్యూజన్కి, అంటే ఆ క్యారెక్టర్ అంటే రివీల్ చేయకూడదు కాబట్టి రివీల్ చేయలేకపోతున్నాం కానీ
ఫీలింగ్స్ దాచుకోవడం బాగుంది యాక్చువల్గా.
సార్.
చాలా బాగుంది అర్జున్. సో సినిమా చేస్తా లేదా ఇప్పుడైనా?
సార్ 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 ఖచ్చితంగా సార్.
నాకు సినిమా చేస్తా లేదా? బుచ్చి కొడతా లేదంటే నేను తనే చెప్పాడు కంపల్సరీ అర్జున్ సినిమా చేస్తారని.
అయ్యో సార్ సార్ సార్
Thank you so much sir. అంటే మీకు thanks అన్న, సపోర్ట్ చేయడానికి.
అయ్యో, తెలుగులో ఇలాంటి హీరోస్ లేరండి.
అవును
అంటే సుహాస కాంపిటేటర్ లేరు, ఎవరికైనా కాంపిటేటర్స్ ఉన్నారు కానీ అంటే లేరు.
అవును
అంటే అందరూ అంటున్నారు, అందరూ కూడా అంటే ఇప్పుడు విజయ్ సేతుపతి గారు ఉన్నారు తమిళ్లో, ఆయనకి ఆయన ఒక్కడు కాంపిటేటర్స్ అంటే అంటే నా దృష్టిలో కాంపిటేటర్ లేకపోతే రావడం కాదు కానండి, అసలు కాంపిటేటర్లే లేని ఒక హీరో ఉన్నాడంటే అది గ్రేట్ కాబట్టి అది.
అవును నిజంగానే అంటే కరెక్ట్. యాక్చువల్లీ ఏంటంటే ఇది ఒక సపరేట్ లైన్ అనమాట.
అవునన్నా, అవునన్నా,
ఈ తను చూస్ చేసుకుంటున్న సబ్జెక్ట్స్ ప్రతిసారి డైరెక్టర్ క్రెడిట్ ఇస్తారు ఆయన, కానీ ఆ డిసిజన్ ఉంది కదా, ఆ స్ప్లిట్ సెకండ్ లో ఇప్పుడు కథ వినగానే చెప్పేస్తారు ఆయన, ఇది సూపర్, ఇది మనం చేస్తున్నాం అంటే.
అవునన్నా. అన్న నువ్వు ఎంతసేపు ఇచ్చావు నరేషన్?
ఆల్మోస్ట్ కంప్లీట్ నరేషన్ ఇచ్చా. ఇప్పుడు ఏదైతే సినిమా చేసామో ఆల్మోస్ట్ అదే ఇచ్చాను. ఆయన క్లైమాక్స్ కథ అయ్యింది, ఇట్లా ఎపిసోడ్ అవ్వగానే ఇది చేస్తున్నాం
అయ్యో,
అంటే ఆ అంత చిన్న గ్యాప్ లో ఆయన అంత ప్రాపర్గా డిసిజన్ తీసుకుని ఇంకా సెకండ్ థాట్ ఉండదు అనమాట. ఇంకా అంటే ఆ డిసిజన్ తీసుకునే కెపాసిటీ ఉంది కదా, చాలా మందికి రాదు. అదైతే నేను గట్టిగా నమ్ముతా. ఆయన చెప్తా డైరెక్టర్ క్రెడిట్ ఇస్తారు కానీ ఆ డిసిజన్ అనేది కదా ఒక డైరెక్టర్ ముందుకు తీసుకెళ్ళడం యాక్చువల్గా.
ఆ నమ్మకం.
లేదు బుచ్చి చెప్పినట్టు అంటే ఇప్పుడు నువ్వు చేసే సినిమాలు ఇంకెవరు చేయలేరు తెలుగులో. కరెక్ట్, అది ఒక సపరేట్ స్పేస్ ఉంది. ఆ స్పేస్ ఎవ్వలేరు, నువ్వు తప్ప.
అవును సార్.
అది అదృష్టం. సో ఇంక నువ్వు చూస్ చేసిన సబ్జెక్ట్స్ కూడా చాలా చాలా బాగున్నాయి.
Thank you sir. Thank you so much sir.
చాలా ఆర్గానిక్గా ఉంటున్నాయి, సింపుల్గా పర్ఫార్మ్ చేసినట్టు ఉంటుంది.
Thank you.
నువ్వు యాక్ట్ చేసినా ఉండట్లేదు అసలు, క్యారెక్టర్ కనిపిస్తుంది.
అంటే నేను కూడా చాలా అంటే కష్టపడలేదు సార్ షూటింగ్ స్పాట్లో కూడా. అంటే ఒక ముందు ఒకసారి అనుకున్నాం ఇట్లా ఇట్లా అయితే బాగుంటుంది అనేసి, ఆయనకి వెళ్ళడం అట్లా షూట్ చేయడం సార్, అంతే. చాలా బాగా.
సూపర్ అయితే.